ఇప్పుడే అందిన వార్తమాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఇంట్లో విషాదం, అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. విషయాలకు సంబంధించి పూర్తిగా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరూ కూడా తెలుస్తుంది. మాజీ మంత్రి సత్యవతి సోదరుడు మృతి. ఇక మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ సోదరుడు గుగులోతు కిషన్ నాయక్ ఈ రోజు తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. అస్వస్థతకు గురైన కిషన్ నాయక్ కుటుంబీకులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందిస్తుండగానే కిషన్ నాయక్ మృతి చెందారు. మహబూబ్నగర్ జిల్లా కురవి మండల పెద్ద తండాకు ఆయన మృతదేహాన్ని అయితే తరలించారు. తెలంగాణలో మాజీ మంత్రిగా పనిచేసిన సత్యవతి రాథోడ్ ఇక సోదరుడు గుగులోతు కిషన్ నాయక్ ఈరోజు తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. బంధువులు అందరూ కూడా ఇక దాంతోపాటు సొంత గ్రామమైనటువంటి తండాకు, పెద్ద తండాకు అయితే కురవి మండలం పెద్ద తండాకు మృతదేహాన్ని కూడా తరలించారు. తెలంగాణలో మాజీ మంత్రి ఏదైతే సత్యవతి రాథోడ్ సోదరుడు గుగులోతు కిషన్ నాయక్ గుండెపోటుతో రావడంతో ఆసుపత్రికి కూడా తరలించారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది.